నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే, మాదిగ ఉద్యోగుల సమాఖ్య జాతీయ కార్యవర్గ సమావేశం ఈరోజు గుంటూరు పట్నంలోని శ్రీ మౌర్య కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. దీనికి ఆంధ్ర, తెలంగాణ నుంచి ఉద్యోగులందరూ భారీగా తరలివచ్చారు. జాతీయ కార్యవర్గ సమావేశంలో మాదిగ ఉద్యోగుల బలో సంఘం బలోపేతం, ఉద్యోగుల సభ్యత్వం, జాంబవ భవన నిర్మాణం తదితర అంశాలపై చర్చ తీవ్రంగా జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో వర్గీకరణపై దాని మీద కూడా వర్గీకరణ ఎలా సాధించుకోవాలి, ఏ విధంగా చేయాలి అనే దాని మీద, ఎలా ప్రభుత్వాల చేత అమలుపరచుకోవాలనే దాని మీద కూడా చర్చ జరుగుతున్నట్లు సమాచారం. దీనికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ గారు విచ్చేసి దిశానిర్దేశం చేయనున్నారు. దీనికి ముఖ్య అతిథిగా కృష్ణ మాదిగతో పాటు ఎంఈఎఫ్ జాతీయ అధ్యక్షులు చిలుమూరు శ్రీనివాసరావు, రాష్ట్ర అధ్యక్షులు భిక్షాల మాదిగ, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రవి, అదేవిధంగా పలువురు ఎంఈఎఫ్ జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకులు భారీ స్థాయిలో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అన్ని విభాగాలు బలోపేతం కానుండడం విశేషం. త్వరలో వర్గీకరణ జరుగుతుండటంతో అందరూ ఏకమవుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే.
కానీ ఏ కంపెనీలో ఎవరైతే మెంబర్స్గా ఉంటారో వాళ్ళు మొట్టమొదటిగా ఇంత ఫిక్స్డ్ అమౌంట్ అని పెట్టి వాళ్ళతో ఒక మూలధనం ముందు స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. అలాగే ప్రతి ఎంఈఎఫ్ ఎంప్లాయీకి అంటే భార్య కూడా, అంటే స్త్రీలు కూడా ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి ఇప్పుడు బ్రదర్ చెప్పినట్టుగా అట్లాగే మరి లేడీస్ని కూడా ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ చేసి మరి వాళ్ళని ఇలా మీటింగ్స్ తీసుకొచ్చినా తీసుకురాకపోయినా వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేసి వాళ్ళ ద్వారా అయితే ఎక్కువ పనులు త్వరగా అవుతాయి అనేది నా ఉద్దేశము. మరి సభ్యత్వం విషయంలో మరి ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి, అంటే ఎంప్లాయీసే కాకుండా మిగతా వాళ్ళకి కానీ స్టూడెంట్స్కి కానీ, అంటే ఇంత అమౌంట్ స్టూడెంట్స్ అయితే ఇంత అనేది అలాగా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మరి జాంబవ.